మిర్యాలగూడ పార్లమెంట్ సమావేశం ఈరోజు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశానికి ముఖ్యగొండ జిల్లా భారీ నీటిపారుదల శాఖ మాత్యులు మరియు రోడ్లు భవనాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
రాజా రమేష్ గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ రాజా రమేష్ గారు. ఈరోజు మన మిర్యాలగూడ నియోజకవర్గంలో అలాగే మన డిసిసి శంకర్ నాయక్ అన్నగారు వాళ్ళకి.
తర్వాత ఐదేళ్ళు మేమందరం కూడా మీకోసం కష్టపడతామని రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరు కూడా ఎట్లా గెలుస్తామని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే తప్పకుండా రాబో కాలంలో పార్లమెంట్ సభ్యులు కూడా మీరు ఎట్లా గెలిపిస్తారో నాకు తెలుసు. కానీ మంచి మెజార్టీతో గెలిపిస్తే నాకున్న ఢిల్లీలో పరిచయాలు కానీ ఆర్ఎన్బి శాఖ, నేషనల్ హైవేలో ఉన్న అధికారుల సహకారం, మన ఎంపీ గారి సహకారంతో తప్పకుండా మిర్యాలగూడ అంటే ఒక పెద్ద బిజినెస్ టౌన్ ఇది. అందుకని నల్గొండ జిల్లాలో సావు తప్పి కన్నులోట పెట్టబోయినట్టు మన ఒక దరిద్రుడు ఉన్నాడు జిల్లాకు పదేళ్ళు మంత్రిగా ఉండి ఐదు రూపాయలు పనిచేయలేవాడు, మూడు ఫీట్లు ఉంటాడు చూస్తానికి, మూడు వేల ఓట్లతో గెలిచి వాడు మా మీద మాట్లాడుతున్నాడు. ఆరారు సార్లు గెలిచి ప్రజల కోసం, తెలంగాణ కోసం మంత్రి పదవులు త్యాగం చేసి కొట్లాడి సోనియా గాంధీతో తెలంగాణ తెచ్చిన ఆయన రాత్రిపూట ఏం చేస్తాడు కేసీఆర్ దగ్గర? నాకు మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని నోట్లు వచ్చింది ఆయనకు. అది కూడా దోచుకున్న దొమ్ముకోసారి ఖర్చు పెడితే లేకపోతే మా దావాన్ని గెలిచేవాడు. ఆయన కూడా మా మీద మాట్లాడుతున్నాడు. అరే మీ కేసీఆర్ లాగా హాస్పిటల్లో దీక్షలు చేయలే, నడి రోడ్డు మీద మంత్రి పదవి రాజీనామా చేసి సోనియా గాంధీని ఒప్పించడానికి మా ఎంపీలు జానారెడ్డి గారి నాయకత్వంలో నేను మంత్రి పదవి వదిలిపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మీరు దొంగతనంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దోచుకున్న వాళ్ళు ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. మీరు ఇవాళ ఒక మనర్థంగా కేసీఆర్ కొడుకు రేవంత్ మన KTR అంటాడు బచ్చగాడు, ఆయన ఉద్యమం మొదలుపెట్టి అమెరికాలో నౌకరు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అట ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోతాడంట. అసలు ఏమైనా బుద్ధి ఉందా ఆ పిల్లగాడికి? ఆ పిల్లగాడు ఏమైనా చదువుకుంటా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజార్టీ ఉన్నది, వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకముందే గేట్లు పలగొట్టుకొని కాంగ్రెస్లోకి వస్తున్నారు, ఆయన బీజేపీలోకి పోతున్నాను. సరే, ఆ ఆడంటే పిల్లగాడు బుద్ధి లేదులే అనుకున్నాం. ఇప్పుడు చూసినా ఈ ముసలాయన పెద్ద మనిషి కట్టబట్టుకొని తిరుగుతున్న కేసీఆర్ మెదక్ సభలో సంవత్సరం లోపే గవర్నమెంట్ పడిపోతుంది, త్వరలోనే ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడని చెప్పి ఈ మతి భ్రమించిన కేసీఆర్ గారు కూడా అంటున్నంటే వీళ్ళిద్దరికి ఏమైందంటే బిడ్డ జైల్లోకి పోయింది, చెల్లె జైల్లోకి పోయింది, ఈయన బిడ్డ జైల్లోకి పోయింది, ఇక రెండే రెండేళ్ళ దాకా బెయిల్ రాదు, మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటల్ అయిపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరి మీద మాట్లాడతారు వాళ్ళు. ఒక్కటే చెప్తున్నా, కేసీఆర్ కేటీఆర్ నువ్వు పదేళ్ళు దోసుకున్నదంతా కక్కిపిస్తాం, నీ ఆస్తులన్నీ తీసుకొని ప్రజలకు పంచి పెడతాం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పని చేస్తామని చెప్పి ఇవాళ మీ అందరు కూడా ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పారు. ఆరు పథకాలు అమలు చేసినాం, మీరందరికీ తెలుసు. రెండు లక్షల రుణమాఫీ మనం చెప్పిన మాట మేరకు, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మేరకు మేమందరం కూర్చొని ఆగస్టు పదిహేను వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా రైతుల పక్షాన చెప్తున్నాం. ఉట్టినటువంటి ఆషామాషి కాదు, గతంలో రుణమాఫీ చేసినాం, ఒక్కసారే చేసినాం. మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్గా మూడు లక్షలు నాలుగు లక్షలు మీ అందరికీ తెలుసు. ఆయన లక్ష చేస్తామని చెప్పి ఆరు ముక్కలు ఏడు ముక్కలు చేస్తే బ్యాంకు వడ్డీ కింద పోయింది. అది కాదురా బాబు, కాంగ్రెస్ పార్టీ ఇది. మేము చెప్పినామంటే ఒక్కరి ఒక అప్పు లేకుండా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తాం. అందుకనే సోదరులారా మీ అందరికీ చెప్తున్నాం, చేతులు జోడించి చెప్పుకున్నాం. ఇవాళ చూస్తున్నాం ఢిల్లీలో ఢిల్లీలో చూస్తున్నాం ఏం జరుగుతుందో. తెలంగాణ పరువు తీసిండ్రు. ఒకవైపు బతుకమ్మ బతుకమ్మ అంటే నిజంగానే మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ ఆడుతుంటే ఏదో అనుకుంది. బతుకమ్మ పూల చాటు బాటిల్ పెట్టి మందు షాప్ పెట్టి ఇవాళ అలా బతికెట్లయింది. తెలంగాణ పరువు తీసిందా లేదా? జైల్లో కూర్చొని మాట్లాడుతున్న రోజు ఒక రోజు అన్నా ఒక ఇన్ని రకాల ఇన్ని రకాల రోగాలు ఉన్నాయి, ఒకసారి నా కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇవాళ ఏమంటుంది వాళ్ళ సిబిఐ అని చెప్పుకుంటే నేను స్టార్ క్యాంపర్ని మా పార్టీకి ప్రచారం చేయాలంటుంది. అంటే ఇంత దొంగ, ఇంత దోపిడి కుటుంబం. అందుకనే చచ్చిపోయిన పావులు మన చంపుదామా? మీరంతా సిద్ధమేనా ఈ పార్టీని గెలిపించడానికి? సిద్ధమేనా చెప్పండి మీరు? బీజేపీ పార్టీ మన దగ్గర లేదు, బీఆర్ఎస్ పార్టీ అంతో ఇంతో లంగలు దొంగలు భాస్కర్రావు అంటే చదువుకొని పోయింది దొంగలు అప్పుడే. ఎవరు కూడా మళ్ళీ మిర్యాలు కూడా రాడు, నల్గొండకు రారు. మన మెజార్టీ ఈరోజు గర్వపడేలా ఉండాలి.